మమ దేవావిహవే సంతి సర్వమిత్రావంతో మరుతో మమ అంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాదః పవతాం కామే అస్మిన్ మయదేవాద్యవిణమాయ సంతాన్మయ్యాశీరస్తు మై దేవహోతిః ఐవ్యాహోత హవామహే యోగోదర్ధన హితస్వదిత్యः ఇమన్నా యజ్ఞం దేవేభ్యస్తాస్య గుర్వో హరివో మేధినం తవా దేవేం వాచమదనయం తదేవాः తా విశ్వరూపాः పశుపా వదంతి సానా మంత్రేషు ముచ్యంతుహానా
Maybe ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ యంగర్ ఉంటారు ఇక్కడ అందరూ. సో ఆ ఏజ్ గ్రూప్ కాబట్టి I can tell you one thing. అంటే ప్రతి ఎగ్జామ్లో లాస్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంపిటీషన్ గురించి నేను నాకన్నా మీకే బాగా తెలుసు. Maybe I'm five six years older to you, so నేను రాసిన ఎగ్జామ్స్, ఇప్పుడు రాసిన ఎగ్జామ్స్ కూడా తేడా ఉంటుంది. So my only one suggestion that I will, నేను వచ్చేది ఏంటంటే, ఇది ఒకదాని మీదే ఫోకస్ చేస్తూ మిగతా ఉద్యోగాలు ఆపేసి తర్వాత ఒక నాలుగైదేళ్ళు అయిపోయిన తర్వాత ఇంక దేనికి మనం మార్కెట్లో ఉపయోగపడని స్టేజ్కి తీసుకెళ్ళిపోతారు చాలాసార్లు. Am I right? ఐదారు సార్లు ట్రై చేస్తాము, గ్రూప్ వన్ అంటారు, గ్రూప్ టూ అంటారు, గ్రూప్ ఫోర్ అంటారు. రాకపోయేసరికి ఒక ఐదారేళ్ళ తర్వాత ఏ ఉద్యోగాన్ని ప్రైవేట్ సెక్టర్లో హైదరాబాద్కు బెంగళూరుకు వెళ్దామన్నా కూడా మనకు ఆ గ్యాప్ వల్ల ఇంకా మళ్ళీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండదు చాలాసార్లు. సో అది కొంచెం దృష్టిలో పెట్టుకొని ఒక let us try best attempt ఇవ్వాలి ఫస్ట్ అటెంప్ట్, కాకపోతే రెండోసారి, but after please move on, వేరే ఉద్యోగం ఏదో చేసుకోవడమో లైఫ్లో సెట్ అవ్వాలి. బట్ ఇదే ప్రయత్నం ఇన్ఫాక్ట్ యూపీఎస్సీ అంటే సివిల్ సర్వీస్ రాసేటప్పుడు నా బ్యాచ్ ఇప్పటికీ కొందరు ఇంకా ట్రై చేస్తారు. You understand? అంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అన్నీ ఆపేసుకోరు లైఫ్లో ఎగ్జామ్ కోసం. సో సెలెక్ట్ అవుతారు లేదా తర్వాత, but ten years is a very very crucial time for anyone. మన జనరేషన్లో ఇప్పుడున్న మార్కెట్లో టెన్ ఇయర్స్ మార్కెట్ నుంచి బయటకు వెళ్ళిపోయామంటే ఇంకా మళ్ళీ నిలదొక్కుకోవడానికి ఇంకొక పది పదిహేను ఏళ్ళు కష్టపడాలి. So prime time of your life ఈ ఉద్యోగం వెతుక్కోవడంలో అయిపోతుంది. So as a well wisher, as elder brother for you, what I can tell is give first attempt, best attempt always. First attempt is the best attempt. లేదు second attempt, after that go on. ఇది ఓకే, అందరం అన్ని ఎగ్జామ్స్ సెట్ అవ్వం. నేను నాకు ఎంసెట్ నాకు సరిగ్గా రాలేదు, సో నేను ఎంసెట్ సెట్ అవ్వలేదు, యూపీఎస్సీ బాగానే రాసాను, సో సెట్ అయ్యాను. సో అలా అందరం అన్ని ఎగ్జామ్స్ సెట్ అవ్వాలి. సో ఈ ఎగ్జామ్ మనం సెట్ అవ్వకపోతే next exam let's move on, ఇంకొక దాంట్లో కెరీర్లో సెట్ అవ్వాలి అంతే. సో దయచేసి please take it as a positive feedback and I wish you all the best. Thank you so much.
వేదిక మీద ఉన్న పెద్దలకు, మీడియా వారికి, ఈ శిక్షణా కార్యక్రమానికి పాల్గొని విచ్చేసిన విద్యార్థులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సార్, చాలా సంతోషం. ఏదైతే మా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు చేసిన వారిచ్చిన హామీని నిలబెట్టుకుంటూ చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి మీద చేశారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కూడా ఐదో సంతకం చేశారు. దానికి అనుగుణంగా యువతకి ఉపాధి కల్పించాలి, నైపుణ్యం కలగాలి అనే ఒక ఉద్దేశంతో మన నెహ్రూ గారు చేసిన ఈ కార్యక్రమం నిజంగా చాలా గొప్ప విషయం. నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కరికి ఈ టెట్ డిఎస్సి మీద శిక్షణ ఏర్పాటు చేయడం అన్నది, దాన్ని అమల్లో పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. ఈ సభాముఖంగా ఆయనకి మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
చేసి ఈరోజు మా బాబాయ్ నెహ్రూ గారు ఈ కార్యక్రమం చేయడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ రోజు మనం ఒక లక్ష రూపాయలు ఎవరికైనా సాయం చేయొచ్చు, లేకపోతే ఒక లక్ష మంది భోజనం పెట్టచ్చు. కానీ ఈరోజు ఈ విద్య విద్యాదానం చేయడం వల్ల చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు ఒక పది మంది కానీ ఒక వంద మంది కానీ ఈ ఇన్స్టిట్యూట్ నుంచి ఈ కార్యక్రమం నుంచి వాళ్ళు సక్సెస్ అయ్యాక వాళ్ళు ఒక లక్ష మందికి దారి చూపుతారు. కాబట్టి ఇది చాలా గొప్ప కార్యక్రమం అని నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమం చేసిన మా బాబాయ్ నెహ్రూ గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గారికి, నరసింహ గారికి, ప్రెసిడెంట్ గారికి, డాక్టర్ షామోహన్ గారికి, సోదరు గణేష్ గారికి, నవీన్ గారికి, ప్రొఫెసర్ అప్పరావు గారికి, వేదిక మీద పెద్దలందరికీ నమస్కారాలు. రెండు నిమిషాల్లో ముగిస్తాను. చాలా సంతోషకరమైన వార్త. ఏ సమాజమైనా బాగుపడాలంటే ఉపాధ్యాయుడు చాలా ముఖ్యం. ఎవరైనా ఒక స్థాయిలో ఉండాలంటే వారికి ప్రాథమికంగా ట్రైనింగ్ ఇచ్చే ఉపాధ్యాయులు కావాలి. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టిన వెంటనే మొట్టమొదటి ప్రాధాన్యత డిఎస్సి ఇవ్వాలని చాలా హర్షణీయం. ఎందుకంటే ఒక సమాజం బాగుపడాలంటే ఆ సమాజాన్ని బాగుపరిచేది ఉపాధ్యాయులు. కాబట్టి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న లోటుని భర్తీ చేయడం కోసం మీ అందరికీ ఒక అవకాశం ఇవ్వడం, అటువంటి అవకాశాన్ని చాలా మంది ఆర్థికంగా వెనుకబడి ట్రైనింగ్ తీసుకోలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇక్కడ ఉచిత కోచింగ్ ఇవ్వడం, దాంతోపాటు ఆహారాన్ని కూడా అందించి చక్కటి విద్యను అందించడానికి ఆయన మంచి మనసుకి నిదర్శనం. ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకుని ఈ రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించి జ్యోతి నెహ్రూ ఫౌండేషన్కి, తద్వారా జగ్గంపేటకి మంచి పేరు తీసుకొస్తారని, ఆదర్శమైన ఉపాధ్యాయులుగా మీరు తయారయ్యి కొన్ని వేల మంది ఉపాధ్యాయుల్ని, కొన్ని లక్షల మంది విద్యార్థులను తయారు చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కేవలం జగ్గంపేట నియోజకవర్గానికి పరిమితం ఇది. జగ్గంపేట నియోజకవర్గంలో ఏ ఆడపిల్ల పెళ్లి చేసుకున్నా సరే ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం ఈ ఫౌండేషన్ ద్వారా చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా దాన్ని కూడా అమలు చేస్తాం సార్. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మీ సహాయ సహకారాలు ఖచ్చితంగా తోడ్పాటు కావాలి సార్. అలాగే జ్యోతుల నెహ్రూ గారి గురించి చెప్పుకోవాలి. ఈ ఫౌండేషన్ పెట్టక ముందు చాలా మంది విద్యార్థులకి ఆర్థిక సహాయంతో పాటు కాలేజీల్లో ఫీజులతో పాటు ఉచిత చదువుకునే సీట్లను కూడా ఇప్పించిన వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారు. ఎందుకంటే ఒక వ్యక్తికి ఈరోజు వెయ్యి ఇచ్చినా లక్ష ఇచ్చినా రూపాయల రూపంలో ఇస్తే ఆ రోజుతో అయిపోద్ది. కానీ ఒక విద్యను కల్పించామంటే ఆ విద్య ద్వారా ఆ కుటుంబానికి ఒక ఆధారం కల్పించినట్టు అవుతుంది. ఆ పరిస ఏదైనా ఉద్యోగం చేస్తే ఆ కుటుంబానికి ఎల్ల వేళలా కూడా చేదోడు వాదోడైనా ఉంటుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తి జ్యోతుల నెహ్రూ గారిని చెప్పక తప్ప సోదరులారా. దానికి మన అందరి సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా అందించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు మీ అందరికీ కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు అంటే ఇది మామూలు విషయం కాదు, ఆయన ఆలోచన నుంచి పుట్టిన విషయం ఇది. ఈరోజు మెగా డిఎస్సి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన తర్వాత ఓన్లీ జగ్గంపేట నియోజకవర్గంలోనే నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఈ రోజుకి ఎన్రోల్ చేసుకుని మీరు ట్రైనింగ్ పొందుతున్నారంటే రమారమి మీకు ముప్పై నలభై లక్షల రూపాయల వ్యయంతో కూడుకున్న పని ఇది. దాన్ని మీరు బయట ఎక్కడైనా సరే ఏ కోచింగ్ సెంటర్కైనా సరే ఇరవై వేల నుంచి ముప్పై ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఖర్చు పెడితే కానీ మీకు ఈ అవకాశం దక్కని పరిస్థితి. దాన్ని అంతటినీ కూడా ఉచితంగా మీకు ఇస్తున్నారు అంటే ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మెగా డిఎస్సిలో హెచ్చు భాగం జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఉండి తీరాలనే ఒక సంకల్పంతో ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మీ ఒక్క ప్రతి ఒక్కరూ కూడా ఈ రెండు నెలలు కూడా భక్తి శ్రద్ధలతో చదువుకుని మా గౌరవాన్ని కాపాడాలి, కాపాడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను సోదరులారా.
వేదిక అలంకరించినటువంటి నెహ్రూ గారు, కలెక్టర్ గారు, సత్యప్రభ గారు, నవీన్ గారు, బీజేపీ.
జనసేన నేతలకు, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు. నెహ్రూ పిలిచాడంటేనే అనుమానం వస్తుంది. అంటే మనసులో ఏదో పెట్టుకుని పిలుస్తూ ఉంటాడు. రాగానే కోరికలు కోరికలు తీర్చాలంటే ఇప్పుడు ఖజానా కూడా మనకు ఫుల్గా లేదు, ఖజానా ఖాళీగా ఉంది. ఏదేమైనప్పుడు కూడా నెహ్రూ కోరినటువంటి కోరికల్ని తీర్చడంలో మన వంతు తప్పకుండా సహకరిస్తాం. ప్రజా కార్యక్రమాలు నెహ్రూ ఒక మంచి రాజకీయవేత్తే కాకుండా మంచి ప్రజాసేవకుడు కూడా. రీసౌండ్ వస్తుంది, దగ్గర పెడితే రీసౌండ్ వస్తుంది. దాదాపు నాతో పరిచయం అయిన దగ్గర నుంచి కూడా ఇటు రాజకీయ నాయకుడిగా అటు ప్రజలకు సేవ చేసి ఈ ప్రాంత అభివృద్ధికి పరిపూర్ణంగా కృషి చేసిన వాడిలో మన నెహ్రూ ఒకడు. అందుకే ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా నన్ను పిలుస్తాడు, నాలుగు కోరికలు మాట్లాడు, ఆ కోరికలు అయ్యే వరకు కూడా ఎలకెలగా రుణపడ్డాడు. ఈసారి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సభ. ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మొట్టమొదటిగా నెహ్రూకి.
ఏ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందాలి అంటే పరిపూర్ణమైనటువంటి విజ్ఞానం ఉండాలి. సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఆ విజ్ఞానం అన్నది సంపూర్ణంగా లేనటువంటి పరిస్థితి నేటికి కూడా. దాన్ని పెంపొందించాలంటే పూర్తి స్థాయిలో తీసుకురావాలనుకున్నప్పుడు ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి. సమాజంలో ఉన్నటువంటి వెలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులు కూడా బాధ్యత తీసుకోవాలి. ఇవాళ ఈ విజ్ఞానం అనేది ఒక వ్యాపార వ్యవస్థగా తయారైంది. దాన్ని నిర్మూలించాలనుకున్నా నిరోధించాలనుకున్నా ప్రభుత్వాలు దీని మీద చాలా బాధ్యత తీసుకోవాలి. అంటే ప్రభుత్వ పాఠశాలలు అన్ని రకాల సౌకర్యాలని కూడా అందివ్వడమే కాకుండా వాళ్ళు ఏదైతే భావి ఉపాధ్యాయులుగా నిన్నటిదాకా ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, భావి ఉపాధ్యాయులుగా రేపు వెళ్ళబోతున్నటువంటి మీరు కానీ బాధ్యతాయుతంగా ప్రతి పిల్లవాడు నా పిల్లవాడు అనేటటువంటి ఆలోచనతోటి వారికి విజ్ఞానాన్ని నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోటీ ప్రపంచంలో మనం కూడా మన పిల్లల్ని పోటీ ప్రపంచంలో తీసుకెళ్ళాలి. ఆ రకంగా మనం చేయగలిగినప్పుడే సామాన్యుడికి విద్య అందుబాటులోకి వస్తుంది. ఇక ప్రత్యేకంగా ఈరోజు ఈ క్యాంపు నిర్వహించడానికి నా ఆలోచన, ఆశ, కనీసం మన నియోజకవర్గంలో అన్ని రకాలుగా వెనుకబడినటువంటి నియోజకవర్గం నమ్మరు. ఎందుకంటే నేషనల్ హైవే ఒకటి మనకు ఎదుర్కొంటారు, దాని పక్కన ఉన్నటువంటి ఊళ్ళన్నీ కూడా పెద్ద పెద్ద మేడలు కనపడతాయి. ఒక కిలోమీటర్ కింద దిగితే తెలుస్తుంది మన నియోజకవర్గం ఏంటో, మన నియోజకవర్గం యొక్క పరిస్థితులు ఏంటో, మన ఆర్థిక స్థితిగతులు ఏంటో, ఏ వనరులు మనం అందిపుచ్చుకోగలుగుతున్నామో.